అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. Clapping చేయడం కరెక్టా కాదా Islam లో అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో అందుకని వీడియో చేస్తున్నాను అనమాట. ఖురాన్లో సూర్య అన్ఫాల్ థర్టీ ఫైవ్ ముప్పై ఐదో ఆయతలో అల్లా సుబ్హానహు వతఆలా చెప్తున్నారు, Clapping కొట్టడం నుంచి, విజిల్ వేయడం నుంచి నిషేధిస్తున్నారు అనమాట. Islam లో Clapping చేయకూడదు. కొన్ని సందర్భాల్లో అంటే ఇప్పుడు భార్యాభర్త నమాజ్ చేస్తున్నప్పుడు భర్త ఏదైనా మిస్టేక్ జ జరిగినప్పుడు నమాజ్లో భార్య ఎడమ చేతి పైన తన కుడి చేతితోటి కొట్టి శబ్దం చేయవచ్చు. దానివల్ల ఆ హస్బెండ్ తను చేసిన తప్పును సరిదిద్దుకుంటాడు. ఆ విధంగా Clap చేయవచ్చు, అంతే తప్ప రెండు చేతులు కలిపి గట్టిగా చప్పట్లు కొట్టడం అనేది Islam లో లేదు. మీరు చాలా ఎక్కువగా సంతోషం అనిపించింది, మీరు ఏదైనా బాగా అనిపించింది అన్నప్పుడు మీరు మాషాల్లా, సుబ్హానల్లా లేదా బారకల్లాహు అని కూడా అనొచ్చు. అది కూడా మెల్లగా అనుకోవాలి. మగవాళ్ళు ఆడవాళ్ళు ఉన్న ప్లేసెస్లో అయితే మెల్లగా అనుకోవాలి ఆడవాళ్ళు, లేదు లేడీస్ ఒక్కలే ఉన్నప్పుడు మీరు గట్టిగా అనొచ్చు, ప్రాబ్లం లేదు.
అస్సలాము అలైకుం.